అందరికీ నమస్కారం. మరి ఈ వీడియోలో మనం లక్ష్మిదేవి ఇంట్లో నివాసం ఉండాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని పూర్తిగా చూసి ఈ వీడియోని లైక్ చేయండి. మరి ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంట్లో దక్షిణం వైపు కాస్త ఎత్తు ఉండేలా చూసుకోవాలి. లేదంటే దక్షిణం వైపు ఎత్తు సమానంగా అయినా ఉండాలి. ఈ రెండిట్లో ఏదో ఒకటి పక్కాగా ప్లాన్ చేసుకోవాలి. ఇంకా ఇంటి ఈశాన్య భాగంలోని ఉత్తరం వైపు డోరు ఉండేలా చూసుకోవాలి. దీని ద్వారా ఇంట్లోకి డబ్బులు వచ్చే మార్గాలు మెరుగ్గా అవుతాయి. ఈశాన్యం తూర్పు ద్వారాన్ని తెరిచి ఉంచడం వల్ల మంచి పేరు ప్రతిష్టలతో పాటు ధనప్రాప్తి ఉంటుంది. లక్ష్మీదేవి చిత్రపటం ఇంట్లో ఉత్తరం వైపు ఉంచటం వల్ల వ్యక్తికి అన్ని ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని నమ్ముతారు. ఈశాన్యంలో నీటి నిల్వ ఉంచుకునే పంపు ఉండటం మేలు. దీంతో డబ్బుతో పాటు ఆ ఇంట్లో శాంతి ఉంటుంది. ఇక భారీగా బరువు ఉండే వస్తువులను దక్షిణం నైరుతి వైపు ఉంచడం వల్ల ఇంట్లోకి డబ్బు వచ్చే మార్గాలు మెరుగవుతాయి. ఇంట్లో ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో ఎల్లప్పుడూ ఉంటుందని నమ్ముతారు. ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.